బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎట్టకేలకు ఏపీలో భారీ వర్షాల కారణంగా సోమవారం కూడా విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలన్నింటికీ కూడా సెలవులు అయితే ప్రకటించారనమాట. సోమవారం సెప్టెంబర్ 2 సోమవారం నాడు సెలవు అయితే ఇవ్వడం జరిగింది. ఎడతెరపలేని వర్షాలతో ఏపీ వ్యాప్తంగా జనజీవనం అయితే స్తంభించిపోయిందనమాట. భారీ వర్షాలు, వరదల ఉధృతి కారణంగా సోమవారం సెప్టెంబర్ 2న విద్యా సంస్థలకు సెలవు అయితే ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఆదేశాలు పాటించని ప్రైవేటు విద్యా సంస్థలపై కూడా చర్యలు తప్పవని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు ఇప్పటి వరకు 9 మంది అయితే చనిపోయారనమాట. పలువురు అయితే గల్లంత అవడం కూడా జరిగింది అనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలన్నింటికీ కూడా ఆల్రెడీ సెలవు అయితే ప్రకటించేశారనమాట. సోమవారం నాడు ఎవరు స్కూల్కి అయితే వెళ్ళే పని లేదు. ప్రైవేట్ స్కూళ్ళు ఏ స్కూళ్ళు కూడా అయితే ఉండవన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా సెలవు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇది మనకి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.